నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు కూడా ఉండరు అని చెప్పేసి ఉన్నమాటే. రాజకీయాల్లో ఎప్పుడు శాశ్వతంగా శత్రుత్వం ఉండదు, ఎప్పుడో ఒకసారి మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. ఎంత దగ్గర మిత్రులైనా రాజకీయాల్లో శత్రువులుగా మారతారు. కానీ ఏదైనా కూడా శత్రుత్వమైనా మిత్రుత్వమైనా రెండు కూడా టెంపరవరీ అని చెప్పి రాజకీయాల్లో మనం మాట్లాడుకుంటాం. అలాగే రాజకీయం వేరు, రౌడీజం వేరు అని కూడా మాట్లాడుకుంటాం. ఇక్కడ ముఖ్యంగా రాజకీయాల్లో ఏం జరుగుతుంది, telangana రాజకీయాల్లో ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రిపీట్ అయిన సీనే రిపీట్ అవుతుందా? ఉమ్మడి రాష్ట్రంలో వైస్రాయ్ ఘటన జరిగింది. సొంత మామ పిల్లనిచ్చిన మామకే వెన్నుపోటు పొడిచాడు, పార్టీని లాక్కున్నాడని ఒక వర్గం అంటే, ఆ పార్టీ వేరే ఆవిడ చేతిలోకి వెళ్ళిపోతుంది, అందుకే ఎన్టీఆర్ని దించి చంద్రబాబు ముఖ్యమంత్రి అయినాడు అని చెప్పేసి కొంతమంది మాట్లాడతారు. అలాంటి సీన్ telangana రాజకీయాల్లో రిపీట్ అవుతుంది. kcr పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీకి ఒక కార్యకర్తగా ఎప్పుడు పార్టీ కోసం telangana లో ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో అసెంబ్లీలో తన బాణి వినిపించిన ఏకైక వ్యక్తి హరీష్ రావు. అంటే kcr కుటుంబం నుంచి, అప్పుడు ktr కూడా లేడు. అలాంటి హరీష్ రావుకే పార్టీ పగ్గాలు వస్తాయి. kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత హరీష్ రావుకి kcrకి గ్యాప్ వచ్చింది. ఒకానొక దశలో హరీష్ రావుని తల్లిదండ్రులను పిలిపించి మరి kcr క్లాస్ బీకిండు. హరీష్ రావు వేల కోట్లు అక్రమాస్తులను కూడబెట్టుకున్నాడు, ఇంకా కూడా కావాలంటున్నాడు అని చెప్పి. సో ఇలాంటి రూమర్స్ వస్తున్న నేపథ్యంలో తాజాగా kcr గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ktr ని ముఖ్యమంత్రి చేద్దాం అనుకున్నాడు, చేయలేకపోయినాడు. పార్టీ ప్రెసిడెంట్ చేద్దాం అనుకున్నాడు, చేయలేకపోయినాడు. ఇప్పుడు ప్రభుత్వం పోయింది కాబట్టి ఇప్పుడు పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న ktr ని మొన్న జరిగినటువంటి రజతోత్సవంలో kcr స్వయంగా ktr ని ప్రెసిడెంట్గా ప్రకటిస్తాడు. దీనికి హరీష్ రావు ఒప్పుకోడు, ఇటు కవిత కూడా ఒప్పుకోవట్లేదు. ఇంటర్నల్ వార్ నడుస్తుంది kcrకు, ktr కు, హరీష్ రావుకి, కవితకి అన్ని చాలా రూమర్లు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు హరీష్ రావు బయటకు వచ్చి ఒక ప్రకటన చేసిండు. అని ఒక మాట చెప్పడం జరిగింది. అది రాజకీయ వర్గాల్లో పెనుదుమారం రేపుతోంది. ఆ మాట ఏంటంటే, ktr పార్టీ చీఫ్ అయితే నేను స్వాగతిస్తాను అని. ఇది హరీష్ రావు కేవలం మీడియాతో మాట్లాడుతున్న మాటనైనా, ఇంటర్నల్గా వేరేది ఉందా, లేదా ఇంటర్నల్గా వేరేది ఉంటే ఒక సెటిల్మెంట్ జరిగిందిరా, లేకపోతే పైకి మాత్రమే ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ktr నిజంగా బాస్ అవుతే ఆయన బీజేపీతో చేయగలుగుతాడు. ఎలాగైనా కాంగ్రెస్ వచ్చే ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు. BRS వర్సెసే ఉంటుంది. ఒకవేళ BRS నుంచి హరీష్ రావు తమ వర్గం ఎమ్మెల్యేలను బీజేపీలోకి తీసుకొచ్చి హరీష్ రావు బీజేపీ చీఫ్ అవుతే ఏదైతే మహారాష్ట్రలో జరిగిన సీన్ telangana లో రిపీట్ అవుతుందా, అది చూడాలి. మరి హరీష్ రావు చేసినటువంటి హాట్ కామెంట్సా, ఆయన ఇచ్చిన క్లారిటీయా, ఆ వార్తను ఒకసారి చూద్దాం. ktr కు పగ్గాలిస్తే స్వాగతిస్తా, kcr ఆదేశాలు తూచ తప్పకుండా పాటిస్తా, పార్టీ జెండా పుట్టుక నుంచి KCR is my boss, BRS మాజీ మంత్రి హరీష్ రావు ఇంట్రెస్టింగ్ కామెంట్స్. ఇదైతే అస్సలు నేను నమ్మ. అంటే kcr ఆదేశాలు తూచ తప్పకుండా పాటిస్తా, ktr కు పగ్గాలిస్తే స్వాగతిస్తా.
ktr కి పగ్గాలిస్తే నేను స్వాగతిస్తాను హరీష్ రావు మాటల్లో నాకు తెలిసి మనం చూస్తున్న హరీష్ రావు 90% ఈ మాట పైన అయితే నిలబడడు. ఎందుకంటే ఏదో ఒక రోజు ఆయన కూడా ముఖ్యమంత్రి కావాలని ఉంటుంది. ఇన్ని రోజుల పార్టీకి రాముడికి హనుమంతుడు ఏ విధంగా ఉన్నాడో kcr కి హరీష్ రావు ఆ విధంగా ఉన్నాడు. kcr కేంద్రంలో ముఖ్యంగా పార్లమెంట్లో ఉంటే telangana అసెంబ్లీలో, ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రం అసెంబ్లీలో బాగా మాట్లాడింది హరీష్ రావు మాత్రమే. ఈటెల రాజేందర్ని వైఎస్ అప్పుడు టార్గెట్ చేసిన ఇవన్నీ పక్కకు పెడితే హరీష్ రావు ఒక ఈ దూకుడు శైలిలో ఆయన ముందుకు తీసుకెళ్ళిండు. ప్రతి దగ్గర ఒక ఫైర్ బ్రాండ్గా ఉన్నాడు, ఒక ట్రబుల్ షూటర్గా హరీష్ రావుకి పేరుంది. కానీ హరీష్ రావు నోటి నుంచి ఇలాంటి మాటలు వచ్చినాయంటే చాలామంది నమ్మే అవకాశం లేదు. అంటే BRS లో ఉన్నటువంటి కార్యకర్తలు వాళ్ళు నమ్మే అవకాశం ఉంటుంది. ఎందుకంటే BRS లో ఎవరు గొడవలు కావద్దు, అందరు కలిసి ఉండాలి. BRS ఒక కుటుంబం అయితే అందరు కలిసి ఉండాలని అందరూ అనుకుంటారు. కానీ BRS పార్టీలో ముఖ్య నేతల మధ్య విభేదాలు భగ్గుమంటున్నాయని జోరుగా ప్రచారం జరుగుతున్న వేళ మాజీ మంత్రి ఆ పార్టీ ఎమ్మెల్యే హరీష్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. ktr కు పార్టీ బాధ్యతలు అప్పగిస్తే స్వాగతించి సహకరిస్తానని స్పష్టం చేశారు. ఇవాళ హైదరాబాద్ telangana భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. kcr పార్టీకి అధ్యక్షుడని, తాను ఆయన ఆదేశాలు తూచ తప్పకుండా పాటించే క్రమశిక్షణ కలిగిన కార్యకర్త అని చెప్పారు. ఒక కార్యకర్తగా హరీష్ రావు పార్టీ నిర్ణయాన్ని, kcr నిర్ణయాన్ని ఎప్పుడైనా శిరస వహిస్తాడే తప్ప పార్టీ గీత దాటే వ్యక్తి కాదన్నారు. ఇవే మాట అందరు చెప్తారు, చాలామంది నాయకులు ఇవే మాట చెప్తారు. ఎన్నో రాజకీయ పార్టీలకు చెందినటువంటి నాయకులు చెప్పిన మాటనేది, అధ్యక్షుని గీత దాటము, లేకపోతే ఆయన చెప్పినట్టే వింటాము అని. ఇదే తన 25 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో పాటిస్తున్నానన్నారు. పార్టీ జెండా పుట్టుక నుంచి ఈ రోజు వరకు kcr తన బాస్ అని, ఆయన అడుగుజాడల్లో వారి సూచనలకు అనుగుణంగా ఇన్నాళ్ళు పనిచేస్తున్నానని, ఇకపై కూడా అదేవిధంగా పనిచేస్తానని చెప్పారు. BRS లో ఎలాంటి విభేదాలు లేవని ఈ విషయాన్ని అనేక సందర్భాల్లో తాను చెప్పానన్నారు. సోషల్ మీడియాలో వచ్చిన వార్తలను తాను ఎక్స్ వేదికగా ఇప్పటికే ఖండించానని, సోషల్ మీడియా ప్రచారం ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు. సో మొత్తానికైతే ఎవరైనా ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీ అయినా, లేకపోతే ఏ సంస్థ అయినా, లేకపోతే అది దేనికి సంబంధించిందైనా, అది రాజకీయ పార్టీలకు సంబంధించిన కార్యవర్గాలైనా, లేకపోతే ఒక ఇండివిజువల్ అసోసియేషన్ అయినా, ఏదైనా ఒక టెంపుల్కి సంబంధించిందైనా, లేకపోతే ఏదైనా కాలనీకి సంబంధించిన చిన్న చిన్న వ్యవహారాల్లో తండ్రి తర్వాత కొడుకు ఉండాలని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఎగ్జాంపుల్, ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన ఏజ్ అయిపోయింది, లేకపోతే చనిపోయాడు, లేకపోతే ఉన్నప్పుడే ఆయన ఒక వృద్ధాప్య దశకు వచ్చినాడు అంటే కొడుకుని రంగంలో దింపుతాడు. కొడుకు లేదా కూతురు, ఎక్కువగా కొడుకు కోడలు, కూతురిని కూడా దింపే అవకాశం చాలా రేరుగా ఉంటుంది. సో వాళ్ళ కుటుంబం వాళ్ళ వంశపారంపర్యమే నడవాలని ప్రతి ఒక్కటి కూడా నడుస్తూ ఉంటుంది. మనం చూసినాం, దేశ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ కుటుంబాన్ని నడుస్తుంది దేశంలో అంటే నెహ్రూ కూతురు ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ కొడుకు రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ భార్య సోనియా గాంధీ, సోనియా గాంధీ కొడుకు ఇప్పుడు రాహుల్ గాంధీ లేదా ప్రియాంక గాంధీ. ఇదే వస్తుంది, వంశపారంపర్యమే వస్తుంది. సో ఖచ్చితంగా దీంట్లో కూడా హరీష్ రావు అంటే ఒకవేళ kcr తర్వాత ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఎవరికి ఉందంటే ఇందులో ఆప్షన్ కూడా లేదు. kcr తర్వాత ktr కవిత అవుతారన్న ఆప్షన్ కూడా లేదు. kcr కుటుంబమే అనుకుంటే kcr తర్వాత ktr అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మనం చూస్తున్నాం చాలా రోజుల గురించి కూడా మనం కూడా మాట్లాడుతుంది ఏంటంటే ఏ కార్యక్రమానికైనా హరీష్ రావు ktr వెళ్తే ముఖ్య అతిథి ktr అంటున్నారు. ktr కంటే హరీష్ రావు ఆయన కేంద్ర మంత్రిగా చేశారు, ఆయన కంటే ముందే మంత్రిగా చేసినారు, సీనియర్ ఎమ్మెల్యే, ఓ ట్రబుల్ షూటర్ అనే పేరు. అలాంటి హరీష్ రావు వైఎస్ ముందు కూడా ఏ భయం లేకుండా ఆయన telangana గురించి మాట్లాడినాడు. అసలు కేర్ చేయకుండా లెక్క లేకుండా తన ప్రాంతం కోసం మాట్లాడిండు. అలాంటి హరీష్ రావుకి జూనియర్ ktr, కానీ ఎక్కడికి వెళ్ళి ఏ కార్యక్రమం వెళ్ళినా కూడా ktr ముఖ్య అతిథి. అంతెందుకు మన తీన్మార్ మల్లన్న కేటీఆర్తో అసెంబ్లీలో భేటీ అవుతే అందులో ktr హరీష్ రావు ఇద్దరున్నారు. ktr హరీష్ రావుతో తీన్మార్ మల్లన్న భేటీ అని రాలే ఏ మీడియాలో. కేటీఆర్తో తీన్మార్ మల్లన్న భేటీ, పక్కన మళ్ళీ హరీష్ రావు ఉండు కదా, అంటే హరీష్ రావు ఒక కేవలం డమ్మీయా అనే విధంగా మీడియా కూడా చిత్రీకరిస్తుంది. సో మొత్తానికైతే హరీష్ రావు ఈ ఏదైతే ప్రెస్ మీట్ నేను గీత దాటని అంటున్నాడో ఖచ్చితంగా ఏదో ఒక రోజు ముసలం ఏర్పడే అవకాశం BRS లో ఖచ్చితంగా ఉంటుంది. హరీష్ రావు సీనియారిటీ ప్రకారం చూస్తే హరీష్ రావుకి ఒక అవకాశం ktr కంటే ఎక్కువ అవకాశం ఇస్తేనే బాగుంటుందని చాలామంది telangana వాదులు, ముఖ్యంగా BRS నాయకులు కోరుకుంటున్నారు. చూడాలి ఏం జరుగుతుందో. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.